మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విజయవాడ నగర YCP అధ్యక్షులు Boppana Bhavakumar పార్టీని వీడనున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఉండవల్లిలోని TDP అధినేత Chandrababu నివాసానికి వెళ్లారు. TDP నేత Nara Lokesh ను బొప్పన కలిశారు. కాగా ఈ సమావేశానికి బొప్పనతో పాటు కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్ వెళ్లారు. YCP అధిష్టానం తీరుపై అసంతృప్తిగా ఉన్న భవకుమార్ ఇప్పటికే వంగవీటి రాధ సహా ఇతర నేతలతో సమావేశమై చర్చించారు. మరోవైపు YCP పెద్దలు బొప్పనతో బుజ్జగింపులు జరిపినా ప్రయోజనం లేదని తెలుస్తోంది. ఈ క్రమంలోనే వైసీపీని వీడనున్న Boppana Bhavakumar TDP గూటికి చేరనున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.